ఒకనొక సందర్భంలో నేను చెప్తానమ్మా క్లారిటీ. ఒకనొక సందర్భంలో ఎవరైతే భారతమ్మ గారు కడపలోనో ఎక్కడో సార్ ఆవిడ టంగ్ స్లిప్ అయ్యారు అంతే.
భారతిరెడ్డి అన్నారు.
ఒక భారతమ్మ గారు అన్నారు, అమ్మ ఆమె ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు మీకు అమ్మఒడి వస్తుంది పిల్లలు పంపించండి అని ఒకే ఒకసారి అన్నారు ఆవిడ. దాన్ని పట్టుకొని వీళ్ళు ఒకే ఇస్తామన్నారు ఇస్తామన్నారు అంటారు.
ఒకే ఒక్కసారి ఏం కాదులేండి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు లక్ష్మణ్ రావు గారు గతంలో ఏం జరిగిందనేది.
కానీ మా పార్టీలో ఉన్నటువంటి అమ్మా 175 నియోజకవర్గాల్లో గెలిచినటువంటి మా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ లేదా గతంలో ఎంపీలుగా అయిన వ్యక్తులు కానీ మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కడ కూడా ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తామని ఎక్కడ ఏ సందర్భంలో చెప్పలా. వీళ్ళు ఇప్పుడు చెప్పాడు కదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ శాఖ ఉన్నారు కదా ఆయన, ఇప్పుడు ప్రెసెంట్ ఆయన పేరు గుర్తురాట్లా, నీకు 15 నీకు 15 నీకు 15 నీకు 18,000 అని చెప్పి ఇంటింటికి వెళ్ళి అమ్మా ఇగో నీకు నువ్వు కర్రల పొయ్యి పెట్టి
వాళ్ళేమి ఇవ్వరని చెప్పట్లేదు కదా, ఇప్పటికీ అదే స్టాండ్ మీద ఉన్నామని చెప్తున్నారు కదా.
వినండి అమ్మ, నేను అన్నది కర్రల పొయ్యి పట్టి మీరు వండుతూ ఉన్నావు కదా, నీకు టీబీ వచ్చేద్దామా లేదా క్యాన్సర్ వస్తుందమ్మా, మా chandrababu నాయుడు గారు వస్తే 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారమ్మా అన్నారు. 1,50,00,000 మందికి గ్యాస్ కనెక్షన్లు ఉంటే 90 లక్షల మందికి వీళ్ళు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చామని చెప్తే అందులో సుమారు రమారమిగా 20-30 లక్షల మందికి ఇంతవరకు కూడా అకౌంట్లో డబ్బులు రాలేదండి. దాని గురించి చెప్పమని చెప్పండి. 20-30 లక్షల మంది ఎంతవరకు ఎవరి అకౌంట్లో డబ్బులు పడలా. సో ఈ లేదా అది ఫెయిల్యూర్ అయింది. అలాగే ఈ రోజున అమ్మఒడి గురించి చెప్తా ఉన్నాం మేడం. ఏదైతే నాడు నేడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారో గతంలో ఎన్నడూ కూడా మేము చదువుకున్నప్పుడు కానీ ఇప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు కానీ 2014 నుంచి 2019 వరకు స్కూల్ ఎలాగోనే చూడండి. కనీసం గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలంటే ఆ స్కూల్ చూసే పిల్లలు కూడా ఆ తల్లిదండ్రులు కూడా గవర్నమెంట్ స్కూల్కి పంపించేవారు కాదు. అసలు అక్కడ నీట్నెస్ ఉండేది కాదు.
అందుకే అనేక అక్రమాలు
ఈ
ఓకే
నాడు నేడులో జరిగిన అక్రమాలు కొన్ని వేల కోట్ల అక్రమాలు జరిగినాయి.
రోజున ఒక కార్పొరేట్ స్థాయికి వినండి వినండి సార్, ఈ రోజున కార్పొరేట్ స్థాయికి గవర్నమెంట్ స్కూల్ కార్పొరేట్ స్థాయికి తీసుకెళ్లారు.
ప్రతి చాట కూడా ప్రిన్సిపల్ ప్రధానోపాధ్యాయుడిని సెంటర్ గా పెట్టి ఫండ్స్ వసూలు చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఏడిపించి సెంటర్ విధానాన్ని తీసుకొచ్చి andhra pradesh
వినండి సార్, వినండి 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 సార్, మీరు వినండి.
Lakshmanarao గారు సమయం లేదు ప్లీజ్.
మొత్తం కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు స్కామ్ చేశారు నాడు నేడులో.
మీరు మాట్లాడినప్పుడు నేను చాలా సైలెంట్గా ఉన్నాను.
మీకు అది
లక్ష్మణ్ రావు గారు ఒక నిమిషం,
వినాలి కిషోర్
ప్రతి ఒక్కరు కూడా బయటకు
ఒక నిమిషం
గారు,
వస్తుందండి.
కిషోర్ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం
మీరు మాట్లాడినప్పుడు చాలా మీరు వినండి సార్,
దానివల్ల ఎంతమంది జైలుకి వెళ్తారో నాడు నేడు విషయంలో మీరు చూస్తా ఉండండి, మీకు తెలుస్తుంది. ఈ రోజున మీరు
లక్ష్మణ్ రావు గారు సారీ
వినండి
అమ్మవారు అంటున్నారు, వన్
ఒక నిమిషం, ఒక నిమిషం, మీకే టైం ఇస్తాను.
వినండి
బై వన్
లక్ష్మణ్ రావు గారు
వినండి.
మాట్లాడండి, నిమిషాలు తక్కువ ఉంది టైం.
సమయం లేదు ప్లీజ్ ప్లీజ్.
నేను అదే చెప్తున్నాను, మీరు
కిషోర్ గారు,
ఇప్పుడు
నాకు
లక్ష్మణరావు గారు ప్లీజ్.
ఈ రోజున
ఇచ్చిన టైం మీరు కిల్ చేస్తే నేను
కాదు కాదు కాదు, ఫస్ట్
నాడు నేడు గురించి
మాట్లాడలేను కదా.
నాకు సమాధానం చెప్పండి, తర్వాత మీరు పాయింట్లోకి వెళ్తారు.
మీరు ఎక్కువసేపు మాట్లాడండి.
కానీ అనేక సందర్భాల్లో మనం డిబేట్లో పార్టిసిపేట్ చేసినప్పుడు తల్లికి వందనం అనేక సంక్షేమ పథకాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఇట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులు క్వశ్చన్ చేసినప్పుడు ఇంకా విద్యా సంవత్సరం కంప్లీట్ కాలేదు కదండి, మేము వచ్చిన చేస్తాము, మేము కూడా అన్ని చూసుకోవాలి కదా అని చెప్పున్నారు.
ఓకే,
సమయం చాలా ఫాస్ట్గా గడిచిపోతోంది, జనవరికి వచ్చేసాం, పండుగ వచ్చేస్తుంది. ప్లీజ్ సమయం లేదు, సమయం లేదు లక్ష్మణరావు గారు ప్లీజ్.
ఆశ గారు ఒక్క నిమిషం అండి, ఆయన మాట్లాడు.
ప్యానెల్లో ఉన్నటువంటి మిగిలిన మెంబర్స్ కూడా సమయం ఇవ్వాలి ప్లీజ్.
మనం ఒక్క మాట అండి, ఒక్క మాట అండి ఆశ గారు, ఒక్క మాట అండి,
ఒకవేళ సమయం ఉంటే మళ్ళీ ఇస్తాను, సమయం ఉంటే ఇస్తాను,
కాదు కాదు మేడం, ఇక్కడ ఏం జరుగుతుంది
ఒక్క మాట.
టైం ఉంటే ఇస్తాను.
అంటే తల్లికి వందనం అనేది మొదటి సంవత్సరం లేదు, అది కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. వచ్చే సంవత్సరం నుంచి తల్లికి వందనం అనేది ప్రవేశపెడుతున్నారు. ఈ లోపల వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎంత గొంతు చించుకొని ప్రతి నెల, ప్రతి వారం, ప్రతి రోజు కూడా ఇవ్వలేదు ఇవ్వలేదని.